రోజురోజుకు ఎండలు దంచి కొడుతుండడంతో మట్టి కుండలు, రంజన్లకు గిరాకీ పెరిగింది. పొద్దంతా ఎండలు మండడంతో చల్లటి నీటిని తాగేందుకు కుండలు, రంజన్లను ఇప్పటి నుంచే వినియోగదారులు కొనుగోలు మొదలుపెట్టేశారు. ఈ మట్టి కుండలోని చల్లని నీటితో సేద తీరడమే కాదు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా పొందవచ్చు. అవేంటో ఇప్పుడు చూద్దాం. వేసవిలోని సన్ స్ట్రోక్ ప్రతి ఒక్కరికి ఎదురయ్యే సమస్య. దానికి సరైన పరిష్కారం మట్టి కుండలోని నీటిని తాగడమే. ఇందులో విటమిన్లు, ఖనిజాలు అధికంగా ఉంటాయి. అదేవిధంగా మన శరీరంలోని గ్లూకోజ్ స్థాయిని నిర్వహించడానికి సహాయపడతాయి. ఈ నీటిని తాగడం వల్ల వాటిలో ఉండే పోషకాలు కూడా శరీరానికి చేరుతాయి. దీంతో శరీరం ఫిట్గా ఉండడంతో పాటు జీర్ణక్రియ కూడా మెరుగుపడుతోంది. ప్లాస్టిక్ బాటిళ్లలో, ప్లాస్టిక్ క్యాన్లలో తాగే నీళ్లల్లో డిస్పోనాల్ వంటి హానికర రసాయనాల కారణంగా ఆరోగ్యానికి హాని జరుగుతుంది. ప్లాస్టిక్ డబ్బాలో నీటిని నిల్వ చేయడం కన్నా మట్టి కుండలో నీరు నిల్వ చేయడం వల్ల ఎంతో మేలు జరుగుతుంది. ఈ నీటిని తరచుగా తాగడంతో శరీరంలో టెస్టోస్టిరాన్ హార్మోన్ పెరగడానికి అవకాశం ఉంటుంది. వీటిలోని నీరు సహజ పద్ధతిలో చల్లగా అయి జీవక్రియ మెరుగు కావడానికి దోహదపడుతుంది. మట్టి కుండలు కాల్షియం, మెగ్నీషియం, ఐరన్ లాంటి ఖనిజాలను చిన్న మోతాదులో నీళ్లల్లోకి విడుదల చేస్తాయి. దీనివల్ల నీటిలోని మినరల్ కంటెంట్ పెరుగుతుంది. ఈ నీళ్లు తాగడం వల్ల చాలా విలువైన పోషకాలు లభిస్తాయి. అందుకే రెగ్యులర్గా కుండలోని నీళ్లు తాగడం అలవాటు చేసుకోవడం మంచిది. అయితే మంచినీరు కోసం కుండను ఉపయోగించేటప్పుడు తరచుగా కుండను శుభ్రం చేయడం మర్చిపోకండి. లేకపోతే దాని లోపల ఆల్గే పేరుకుపోయి అచ్చు ఏర్పడుతుంది. ఆ నీళ్లు తాగితే రోగాల బారిన పడతారు.